Simha legend Akhanda తర్వాత బాలకృష్ణ బోయపాటి కాంబినేషన్లో వచ్చిన నాలుగో చిత్రం అఖండ టూ తాండవం. రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన అఖండ చిత్రానికి సీక్వెల్గా ఇది తెరపైకి వచ్చింది. ఇక ఇప్పటికే విడుదలైన టీజర్ ట్రైలర్కు మంచి స్పందన లభించింది. దానికి తోడు ప్రమోషన్లు కూడా గట్టిగా చేయడంతో అఖండ టూపై భారీ బజ్ అయితే క్రియేట్ అయింది. భారీ అంచనాల మధ్య రిలీజ్ అయిన ఈ యొక్క చిత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంది అనే చెప్పాలి. ఇక మూవీ విషయానికి వస్తే చైనా ఆర్మీ జనరల్ తన కొడుకు చావుకు కారణమైన భారత్పై పగ తీర్చుకునేందుకు భారీ కుట్ర చేస్తాడు. మాజీ జనరల్ సహాయంతో బయోవార్ ద్వారా భారత్ను దెబ్బ తీయాలనుకుంటాడు. ఇందుకు గాను భారతదేశంలో బలమైన ప్రతిపక్ష నేతగా ఉన్న ఠాగూర్కు పావుగా వాడుతాడు. అతని సహాయంతో భారతీయులు బలంగా నమ్మే దేవుడు లేడని నిరూపించి వారి మధ్య చిచ్చు పెట్టాలనుకుంటాడు. అందులో భాగంగా మహా కుంభమేళకు వచ్చిన భక్తులు స్నానం చేసే నదిలో డేంజర్ కెమికల్ కలుపుతాడు. దీంతో నదిలో స్నానం చేసిన వారందరూ క్షణాల్లో కుప్పకూలిపోతారు. ప్రతిపక్ష నేత ఠాగూర్ ఈ యొక్క ఘటనను రాద్ధాంతం చేసి దేవుడు ఉంటే ఇలా జరిగేది కాదు, అసలు దేవుడు అనేవాడు లేడంటూ సామాన్యులను నమ్మిస్తాడు. జనాలు కూడా దేవుళ్లకు పూజలు చేయడం ఆపేస్తారు. మరోవైపు భక్తులకు వచ్చిన కొత్త రోగానికి వ్యాక్సిన్ కనిపెట్టే పనిలో ట్రైన్స్ సైంటిస్ట్ ఎమ్మెల్యే మురళీకృష్ణ కూతురు జనని సక్సెస్ అవుతుంది. ఆ విషయం తెలుసుకున్న ఠాగూర్ తన మనుషులతో ఆ సైంటిస్ట్ను చంపేయాలనుకుంటాడు. జనని తప్పించుకొని పారిపోగా ఠాగూర్ మనుషులు ఆమెను వెతుకుతూ ఉంటారు. అదే సమయంలో రంగంలోకి దిగుతారు అఖండ. ఆ తర్వాత ఏం జరిగింది, ఠాగూర్ మనుషుల నుంచి జనని ఎలా కాపాడాడు, దేవుడు లేడని నమ్మిన జనాలకు ఆయన ఉన్నాడు, ఆపద వస్తే వస్తాడు అని ఎలా నిరూపించాడు, సనాతన ధర్మం పాటించే భారతీయులను దొంగదెబ్బ కొట్టాలని చైనా ఆర్మీకి ఎలాంటి గుణపాఠం చెప్పాడు అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక ఈ యొక్క మూవీని వీక్షించిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని వీక్షించిన సీనియర్ హీరో కమల్ హాసన్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు మూవీ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ అలాగే డ్యూయల్ రోల్లో మీరు అదరగొట్టేశారు. మరియు ముఖ్యంగా ఇందులో వచ్చిన పంచ్ డైలాగులు కానీ మరి ముఖ్యంగా అఘోరా పాత్రలో మీరు మెప్పించిన తీరు కానీ ప్రతి ఒక్కటి చాలా చూడముచ్చటగా అనిపించాయి. ఇక తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కూడా మరో లెవెల్లో ఉంది. ఇక పక్కా ఈ యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ కమల్ హాసన్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి.